చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ ఆలయం వద్ద ఉన్న చలివేంద్రంలో ఇరవై ఐదవసారి మజ్జిగ పంపిణీ. ముఖ్య అతిథిగా హాజరైన పద్మశాలి ఉద్యోగుల రాష్ట్ర అధ్యక్షులు జి జీవి శివ రామకృష్ణ. విశాఖపట్నం మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద ఆలయ కమిటీ ఏర్పాటు చేసిన మంచినీటి చలివేంద్రంలో పద్మశాలి ఆత్మీయ సేవా సంఘం పిఎం పాలెం వారి ఆధ్వర్యంలో మార్చి పదవ తేదీ నుండి నేటి వరకు ఇరవై ఐదు దఫాలు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. మార్చి నెల నుండి ఈ రోజు వరకు ఎండలు ఎక్కువగా ఉండి ఉక్కపోత దారుణంగా ఉండడం వలన జనాలు ఎండవేడిమికి ఉక్కిరిబిక్కిరి అవుతున్న తరుణంలో ఎండతో రోడ్లపై వాహనాల్లో ప్రయాణం చేసేవారికి, బాటసారులకు, శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయానికి వచ్చిన భక్తులకు కొంత ఉపశమనం కలిగించడం కోసం ఈ మూడు నెలలు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందని పద్మశాలి సంఘం సభ్యులు అన్నారు.
అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ పద్మశాలి ఉద్యోగుల సంక్షేమ సంఘం ఈరోజు విశాఖపట్నం జిల్లా ఎన్నికల సందర్భంగా రాష్ట్ర బాధ్యులుగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన మేరకు ఆలయ కమిటీ వారు మరియు పిఎంపాలెం పద్మశాలి సేవా సంఘం వారు గత మార్చి పది నుంచి నిర్వహిస్తున్నటువంటి చలివేంద్ర నిర్వహణలో భాగంగా మమ్మల్ని కూడా పార్టిసిపేట్ కమ్మని చెప్పి పిలవటంతో వారు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల్లో ఉద్యోగ సంఘం తరపున కూడా మేము కూడా భాగస్వాములు అవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ కార్యక్రమంలో భాగస్వాములు కావడం జరిగింది. సహకరిస్తున్నటువంటి పాల దేవాలయ ఆలయ కమిటీ వారికి మరియు పిఎంపాలెం పద్మశాలి సేవా సంఘం వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ పిఎంపాలెం పద్మశాలి సేవా సంఘం వారు తీసుకునే కార్యక్రమాల్లో ఉద్యోగుల సంక్షేమ సంఘం పూర్తిగా సహకరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన పద్మశాలి కుల బంధువులకి, అలాగే ఆలయ కమిటీ మెంబర్స్కి, మన ప్రెసిడెంట్ గారు సూర్యబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం మార్చి నెల నుంచి ఈ రోజు వరకు ఇరవై ఐదు చలివేంద్రాలు పద్మశాలి కులస్తులు అందరూ డోనర్ డొనా డోనర్స్గా ఉండి డోనర్స్ ఇవ్వడం వల్ల ఈ మధ్య కేంద్రం దిగ్విజయంగా చేయడమైనది. ఈరోజు మన ఈ చలివేంద్రానికి చీఫ్ గెస్ట్గా మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫీవా అధ్యక్షులు గారైన శివరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ మజ్జిగ కేంద్రం జరిగింది. అలాగే మన ప్రెసిడెంట్ గారితో సహా మన ఫీవా తాలూకా కమిటీ సభ్యులు కూడా వచ్చి హాజరైనందుకు మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం వచ్చి అందరూ దిగ్విజయం చేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతర గట్టుపై ఉన్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో మార్చి పది నుండి నేటి వరకు కూడా ఇక్కడ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతిరోజు మంచినీరు సరఫరా చేయడం జరుగుతుంది చలివేంద్రంలో. అలాగే పద్మశాలి సేవా సంఘం పిఎంపాలెం ఆధ్వర్యంలో మార్చి పది నుంచి నేటి వరకు కూడా సుమారు ఇరవై ఐదు తఫాలుగా ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల దారిన పోయే బాటసారులకు, వాహనదారులకు, అలాగే ఆలయానికి విచ్చేసిన భక్తులందరూ కూడా వారు మజ్జిగ ఏర్పాటు చేసి వారి దాహార్తిని తీర్చడం జరిగింది. ఈ మా ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినందుకు పద్మశాలి సేవా సంఘం వారికి మా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.